దేశవ్యాప్తంగా నియోజకవర్గ పునర్విభజన మీద పెద్ద చర్చ జరుగుతోంది. దక్షిణాదికి అన్యాయం జరుగుద్దా, ఉత్తరాదికి అన్యాయం జరుగుద్దా, దక్షిణాదికి న్యాయం జరుగుద్దా, ఉత్తరాదికి మాత్రమే అన్యాయం జరుగుద్దా, ఇలాగ రకరకాల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఢిల్లీలో ఒక క్లారిటీ ఇచ్చారు. ఒక సందర్భంగా మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, పునర్విభజనకు సంబంధించి అంతా ఊహాజనితమే, ఇంకా పునర్వర్గ పునర్నియోజకవర్గాలకు సంబంధించి పునర్విభజనకు సంబంధించి నియోజకవర్గాలు కానీ లేదంటే పార్లమెంట్ అసెంబ్లీ లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి పూర్తి క్లారిటీ అయితే రాలేదు. ఎక్కడ ఎన్ని నియోజకవర్గాలు పెరుగుతాయనే అంచనాలు మాత్రమే, కానీ జనాభా ప్రాతిపదికన ఈ నిర్ణయాలు తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం, ఇది పక్క. అయితే దీని మీద నియోజకవర్గాలు తగ్గుతాయి, కేవలం దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది, అలాగే త్రిభాషా విధానం ద్వారా హిందీని రుద్దడం ఆపేయాలి, ఇది ఇది తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ చేసిన వ్యాఖ్య. ఇటువంటి వాటి మీద ఇవన్నీ ఊహాజనితమే, ప్రస్తుతం అయితే ఆ పరిస్థితి లేదు, దీనికి సంబంధించి సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాను అంటూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చెప్పుకొచ్చారు. ఢిల్లీలో మాట్లాడారు ఈ విషయం. అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కూడా కేవలం మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు మాత్రమే పెరిగే అవకాశం ఉంటుంది, ఆంధ్ర తెలంగాణలోతో పాటు కొన్ని నియోజక కొన్ని రాష్ట్రాల్లో అనేది. ఈ నేపథ్యంలోనే అంటే జనాభా ప్రాతిపదికన జనాభా ఎక్కువగా లేకపోతే, జనాభా పెరుగుదల భారీగా లేకపోతే, ఎందుకంటే ఇది ఇరవై ఏళ్ళకు ఒకసారి జరుగుతుంది కాబట్టి, లేకపోతే ఖచ్చితంగా తక్కువ వస్తాయి పార్లమెంట్ నియోజకవర్గాలు అనేది, దాంతో నా రాజకీయ నిరుద్యోగుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది అనేది కూడా. అందుకే మొన్న తమిళనాడులో స్టాలిన్ లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలు, ఎక్కువ మంది పిల్లల్ని కనండి, జనాభాను పెంచాలి, పెంచుకోవాలి, పెంచితేనే రాజకీయ అవకాశాలు వస్తాయనేది. అయితే Chandrababu నాయుడు గారు ఆ మాట ఆ మాట కూడా అన్నారు. ఇక్కడ కూడా పిల్లల్ని కనండి, ఇంతకుముందు ఒకరే ముద్దు ఇద్దరు హద్దు అన్నాం, కానీ ఇప్పుడు ఎంతమందినైనా కనండి, ప్రభుత్వం భరోసా ఇస్తుందని ఆయన ఒక యాంగిల్లో చెప్పారు, ఆయన ఒక యాంగిల్. ఏదేమైనా జనాభా పెంచే మార్గం ఆలోచిస్తున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. అందులో ప్రధానంగా తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి, అలాగే తమిళనాడు కూడా ఉంది, దక్షిణాదిలో ఉన్న కొన్ని రాష్ట్రాలు. అయితే ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఈ పునర్విభజన మీద చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో ఈ నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటి నుంచే దక్షిణాది రాష్ట్రాలు అలర్ట్ అవుతున్నాయి.